శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గండిమ 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, దేశీయ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. తీసేయమన్నారు. మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం 12వ జతగా పోటీకి రావాలి. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasineni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. నాలుగో
నాలుగో జతగా పోటీకి రావాలి. ఇప్పటివరకు కూడా ఇక్కడ కూడా సీనియర్స్లో కానీ ఎక్కడ పాల్గొన్నారు తొలిసారి. ఓకే.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రామతీర్థం పుట్లమ్మ తల్లి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం కంబైండ్.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఉదయం 9:30.
రోహన్ బాబు గారు. బాబు ఇక్కడ వీళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు యూట్యూబ్ దెబ్బతింటే పర్లేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
రెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. అభిమన్యు భీమా.
ఏడవ జతగా పోటీకి రావాలి.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. దక్ష దేవర.
ఆరో జతగా 6, ఆరో జతగా పోటీకి రావాలి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముగ్గులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముగ్గురు సత్యా చౌదరి గారు, మల్లవల్లి. ఐదో జతగా పోటీకి రావాలి శ్రీనివాస్ చౌదరి గారు, మల్లవల్లి, ఐదో జతగా.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
మూడవ జతగా పోటీకి రావాలి. మూడే.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లావునూరి సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు భీముడు.
10వ జతగా పోటీకి రావాలి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీజీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బుడ్డగిత్త వరద.
11వ జతగా పోటీకి రావాలి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ.
8వ జతగా పోటీకి రావాలి.
16వ జత యజమాని సత్కరించడం కోసం.